హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి పద్ధతిలో చల్లమిరపకాయలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అదేనండి, మజ్జిగ మిరపకాయలు, ఉప్పు మిర్చి, చల్ల మిరపకాయలు అని ఒక్కొక్క సైడ్ ఒక్కోలా పిలుస్తూ ఉంటారు కదా. వీటిని పాతకాలం పద్ధతిలో కరెక్ట్ కొలతలతో పూర్తి ప్రాసెస్ చూపిస్తాను. వీడియోను చివరి వరకు చూసి ఈ పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ప్రిపరేషన్లోకి వెళ్దాం. ఫ్రెష్గా ఉన్న రెండు కిలోల పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఈ రెండు కిలోల పచ్చిమిర్చికి కొలతలు చూపిస్తాను. వీటిని కడుక్కోవడానికి ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోనికి ఒక పిడికెడు వరకు కళ్ళుప్పును వేసుకొని మనం తీసుకున్న పచ్చిమిర్చి అన్నింటినీ ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని అంతా వాటర్లో తడిచేటట్లు ఒకసారి ఇలా చేత్తో అనుకోవాలి. వీటిని ఇలా పది నిమిషాల పాటు సాల్ట్ వాటర్లోనే నాననివ్వాలి. పది నిమిషాల తరువాత అన్ని పచ్చిమిరపకాయలను ఇలా చేత్తో రుద్దుకుంటూ నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో నానబెట్టి కడుక్కోవడం వల్ల వీటిపైన ఏదన్నా దుమ్ము ధూళి పట్టి ఉంటే అది పూర్తిగా పోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని నార్మల్ వాటర్లో కూడా ఒకటి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఎక్సెస్ వాటర్ మొత్తం డ్రైన్ అవుట్ అయిపోవడానికి వీలుగా ఒక కాటన్ క్లాత్ మీద ఇలా ఒక పది నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర లీటర్ల చిక్కటి పెరుగుని తీసుకోవాలి. రెండు కేజీల పచ్చిమిర్చికి ఒకటిన్నర లీటర్ల పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక కేజీ పచ్చిమిర్చికి అయితే ముప్పావు లీటర్ పెరుగుని తీసుకోవాలి. వెయిట్కి వచ్చేసి ఏడు వందల యాభై ఎంఎల్ పెరుగుని తీసుకోవాలి ఒక కిలో పచ్చిమిర్చికి. ఇప్పుడు ఈ పెరుగును గడ్డలు కుదపలు లేకుండా చక్కగా మజ్జిగలాగా ఇలా చిలుక్కోవాలి. ఇలా చిలుక్కున్నాక ఇందులోనికి కల్లు ఉప్పును వేసుకోవాలి. ఒక కేజీ పచ్చిమిర్చికి ఒక గిద్ద కల్లు ఉప్పును వేసుకోవాలి. నేను రెండు కేజీల పచ్చిమిర్చిని తీసుకున్నాను కాబట్టి రెండు గిద్దల ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే పసుపు వచ్చేసి రెండు కేజీల పసుపుకి రెండు టేబుల్ స్పూన్ల పసుపును వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు చక్కగా కరిగిపోయేటట్లు ఈ పెరుగులోనికి ఇలా కలుపుకోవాలి. ఈ పెరుగులో ఒకటిన్నర లీటర్ల వాటర్ని పోసుకోవాలి. నేను ఇప్పుడు ఒక లీటర్ వాటర్ని పోసుకున్నాను. ఒకసారి ఇలా కలుపుకొని తరువాత ఈ బౌల్ని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చికి ఇలా ఒకవైపు చాకుతో ఘాటు పెట్టుకోవాలి. చాకుతో కానీ సేఫ్టీ పిన్తో కానీ పెట్టుకోవచ్చు. పచ్చిమిర్చికి ఒకవైపు మాత్రమే కట్ అయ్యేటట్లు ఇలా పెట్టుకోవాలి. అలా కాకుండా రెండు వైపులా చీలికలులాగా కట్ చేసుకుంటే పచ్చిమిర్చిని మజ్జిగలో ఊరబెట్టుకున్నప్పుడు పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ లాగా విరిగిపోవడం లేదా ముద్దలాగా అయిపోతాయి. ఇలా ఒకవైపు కట్ చేసుకోవడం వల్ల మజ్జిగ ఈ కట్ లోపలికి వెళ్ళి పచ్చిమిర్చి బాగా ఊరతాయి. ఇలాగే అన్ని పచ్చిమిర్చికి ఒకవైపు ఘాటు పెట్టుకొని తీసుకోవాలి.
ఇప్పుడు వీటిని ఊరబెట్టడం కోసం ఇలా ఒక డబ్బాని తీసుకోవాలి. జాడీ కనుక అవైలబుల్గా ఉంటే జాడీని తీసుకోండి. ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్న మజ్జిగను పోసుకోవాలి. ముందు ఒక లీటర్ వాటర్ని పోసుకున్నాను కదా, మరో హాఫ్ లీటర్ వాటర్ని ఇప్పుడు పోసుకుంటున్నాను. ఒకసారి ఈ మజ్జిగని బాగా కలుపుకోవాలి. మజ్జిగ ఇలా చిక్కగా ఉండాలి. ఒకటిన్నర లీటర్ చిక్కటి పెరుగుకి ఒకటిన్నర లీటర్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చల్లమిరపకాయలకి మజ్జిగ ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ వీడియోని చివరి వరకు చూస్తే చల్లమిరపకాయలు ప్రిపేర్ చేయడం రాని వారు కూడా చక్కగా తయారు చేసుకునేటట్లు క్లియర్గా చెప్తున్నాను. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే చల్లమిరపకాయలు చాలా బాగుంటాయి. ఈ పచ్చిమిర్చి అన్నీ మజ్జిగలో మునిగి ఉండడానికి పైన ఇలా ఒక బాక్సు లేదా ఒక ప్లేట్ లాంటిది పెట్టుకొని దానిలో ఇలా కొంచెం బరువు పెట్టుకోవాలి. ఇలా బరువు పెట్టుకోవడం వల్ల అన్ని పచ్చిమిర్చి ఈవెనగా మజ్జిగలో మునిగి ఉండి బాగా ఊరతాయి. ఇప్పుడు దీనికి పైన నాకు మూత పట్టదు కనుక నేను ఇలా ఒక క్లాత్తో కప్పుకుంటున్నాను. రెండు రోజుల తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి, పచ్చిమిర్చి మజ్జిగలో ఊరి కొంచెం కిందికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు పైన లిడ్ను తీసేయాలి. చూసారు కదా, ఇలా మనం బరువు పెట్టడం వల్ల పచ్చిమిర్చి తేలకుండా పైనవి కూడా చక్కగా మజ్జిగలో మునిగి చక్కగా ఊరాయి. ఇప్పుడు పచ్చిమిర్చి అన్నింటినీ ఇలా ఒక జాలి గిన్నెలోనికి తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. కుకింగ్ వీడియోసే కాదండి, మైక్రోగ్రీన్స్ గ్రో చేసుకునే వీడియోస్ కూడా ఉన్నాయి. ఒక్కసారి చెక్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. పచ్చిమిర్చిలోని ఎక్సెస్ మజ్జిగ అంతా కారిపోయిన తర్వాత వీటిని ఇలా ప్లేట్స్ మీద లేదంటే ఒక షీట్ మీద ఇలా ఒకదాని పక్కన ఒకటి ఉండేటట్లు పెట్టుకొని ఎండలో సాయంత్రం వరకు ఎండబెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చిని డ్రైన్ చేయగా మిగిలిపోయిన మజ్జిగను కూడా ఈ బాక్స్లో పోసుకొని మూత పెట్టుకొని సాయంత్రం వరకు పక్కన పెట్టుకోవాలి. సాయంత్రం ఈ మజ్జిగను ఒకసారి గరిటెతో కలుపుకొని ఇప్పుడు ఇందులోనికి సాయంత్రం వరకు ఎండిన పచ్చిమిర్చిని మరలా ఈ మజ్జిగలో వేసుకోవాలి. ఈ మిర్చిని ఒకసారి ఇలా కలిపి మరలా పైన ప్లేట్ పెట్టి దాని మీద బరువు కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత కూడా పెట్టుకొని ఆ రోజు నైట్ అంతా అలా ఉంచేయాలి. నెక్స్ట్ డే ఓపెన్ చేసి చూద్దాము. పైన పెట్టిన బరువును మూతలను తీసి మిర్చిని జాలి గిన్నెలో వేసుకోవాలి. ఎక్సెస్ మజ్జిగ కారిపోయాక వీటిని ఎండలో సాయంత్రం వరకు ఎండబెట్టుకోవాలి. సాయంత్రానికి ఉదయం అంతా ఎండిన మిర్చిని ఈ మజ్జిగలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నైట్ అంతా అలా ఉంచేయాలి.
రోజులు గడిచే కొద్దీ మజ్జిగ తగ్గిపోతూ ఉంటాయి. మజ్జిగ అన్నింటినీ మిర్చి పూర్తిగా పీల్చుకునే వరకు ఈ మిర్చిని ఉదయం ఎండబెట్టుకోవాలి. సాయంత్రం వీటిని మిగిలిన మజ్జిగలో వేసుకోవాలి. ఈ ప్రాసెస్ని మజ్జిగ అంతా అయిపోయే వరకు కంటిన్యూ చేయాలి. ఇది మూడవ రోజు. మూడు రోజులకే చాలా వరకు మజ్జిగను మిర్చి పీల్చుకున్నాయి. ఇప్పుడు ఇలా మిగిలిన మజ్జిగ కూడా మిర్చికి పట్టేటట్లు ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి నైట్ అంతా పక్కన ఉంచేసుకోవాలి. ఇది నాలుగవ రోజు. నాలుగు రోజుల్లోనే మజ్జిగంతా పూర్తిగా అయిపోయింది. ఇక ఇప్పటి నుంచి ఈ మిర్చిని తడి లేకుండా గలగలమని ఎండే వరకు ఎండలో ఎండపెట్టుకోవాలి. ఇవి పూర్తిగా ఎండడానికి మరొక రెండు మూడు రోజులు టైం పడుతుంది. ఈ చల్లమిరపకాయలు తయారు చేసుకోవడానికి మనకి వారం రోజులు టైం పడుతుంది. ఈ ప్రాసెస్లో తయారు చేసుకున్న చల్లమిరపకాయలు చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా తినగలిగేటట్లు ఉంటాయి. మజ్జిగను అంతా ఈ మిర్చే పీల్చుకున్నాయి కాబట్టి ఈ మిర్చి కారంగా కూడా ఉండవు. అలాగే ఒకటి రెండు సంవత్సరాలు చక్కగా నిల్వ ఉంటాయి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే. లేదంటే ఇలా జిప్లాక్ కవర్స్లో కూడా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా జిప్లాక్ కవర్స్లో స్టోర్ చేసుకుంటే స్పేస్ కూడా కలిసి వస్తుంది. ఉప్పు మిర్చి పూర్తిగా ఎండిపోయాక చివరికి ఇలా కొంచెం పొడిలా మిగులుతుంది. ఇదేమిటంటే మజ్జిగ మొత్తాన్ని మిర్చి పీల్చుకున్నాక మజ్జిగలో ఉండే డ్రై ఐటమ్, అలాగే కొన్ని పచ్చిమిర్చి సీడ్స్ కూడా. ఈ పౌడర్ని మిర్చిలోనే ఉంచితే చల్లమిరపకాయలు టైం గడిచే కొద్దీ కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. అందుకని ఈ పౌడర్ని అస్సలు ఉంచకూడదు. ఇప్పుడు కొన్ని చల్లమిరపకాయలను వేయించి చూపిస్తాను. ఫస్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత చల్లమిరపకాయలను వేసుకోవాలి. ఈ చల్లమిరపకాయలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వన్ మినిట్లోనే వేగిపోతాయండి. ఇవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే వీటిని ప్యాన్ నుంచి తీసేయాలి, లేదంటే నల్లగా అయిపోతాయి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి పూర్తిగా ఆరబెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు ఆరిపోయిన తర్వాత వీటిని ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని ఒక పది రోజుల పాటు యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. Thank you.